নাই <laughs> যাম <laughs> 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 అయితే మా తాతకి బీపీ ఎక్కువ ఆక్సిజన్ హాస్పిటల్కి తీసుకొచ్చాం అయితే జారుండి చూసి బీపీ ఆపరేషన్ చేయాలని చెప్పాడు నవంబర్ సిక్స్టీన్ ఆదివారం రోజు మధ్యాహ్నం ఈయన గంగారెడ్డి చలిగలి నుంచి ఒక డెబ్బై సంవత్సరాల వయసు గల వ్యక్తి అపస్మారక స్థితిలో మన ఆక్సిజన్ హాస్పిటల్కి వచ్చాడు వచ్చినప్పుడు ఆయనకి కంప్లీట్ అన్కాన్షియస్గా ఉన్నాడు ఏమైంది అనేది మాకు తెలియదు సో మేము బీబీ చెక్ చేయగానే రెండు వందల నలభై వచ్చింది వెంటనే సిటీ స్కాన్కు పంపించాం సిటీ బ్రెయిన్ చేయించగానే అందులో సెరీ బెల్లంలో బీడి ఉందని వచ్చింది సెరీ హెమరేజ్ అంటుంది దీనికి మనము ఏం చేయాలంటే దాని సైజును బట్టి మనం ఆపరేషన్ చేయించాల్సి ఉంటుంది సో అది మోర్ దెన్ త్రీ త్రీ పాయింట్ సిక్స్ అట్లా ఉంది సో దీనికి ఆపరేషన్ చేయాలని మేము పేషెంట్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసాము వాళ్ళు హయ్యర్ సెంటర్కి వెళ్ళే స్తోమత లేదు ఏదన్నా ఇక్కడే చేయండి మన హాస్పిటల్ అంటే కరీంనగర్ నుంచి న్యూరో సర్జన్ డాక్టర్ హనుమా నాయక్ని పిలిపించాము అనసీషన్ అయినా డాక్టర్ సంతోష్ రెడ్డి ఒక మూడు గంటలు కష్టపడి ఆపరేషన్ చేయించాము తర్వాత ఒక నాలుగు రోజులు వెంటిలేటర్ మీద స్ప్రే లేకుండా ఆ స్టేజ్ నుంచి మెల్లమెల్లగా కోలుకోవడం జరిగింది ఇలాంటి సిచ్యువేషన్స్ కేసెస్ చాలా వరకు రికవర్ అబవ్ కానీ ఇది రేర్ కేసు దట్టు మన జగిత్యాల్లో అవ్వడం అది కూడా విజయవంతం అవ్వడం అది చాలా సంతోషంగా ఉంది మన ఇక్కడ జగిత్యాల నుంచి చాలామంది ఏంటంటే బ్రెయిన్లో బ్లీడ్ అయిన వాళ్ళు హైయర్ సెంటర్కి వెళ్ళడానికి చూస్తారు కొంతమంది మార్గ మధ్యలో చనిపోతారు ఇలాంటి వాళ్ళందరికీ ఇది ఒక ఆదర్శనీయమైన సిచ్యువేషన్ సో మనకి జగిత్యాల ప్రజలకు చాలా ఆనంద ఆనందమైన విషయం సో ఏదన్నా మన హాస్పిటల్లో మనం చేయగలిగిన సామర్థ్యం ఉంది అని చెప్పి ఒక నిరూపించడ నిరూపించుకోవడానికి మనకు ఒక అవకాశం అయితే దొరికింది ఇది మాకు చాలా ఆనందంగా ఉంది థ్యాంక్ యూ